Hello movie lovers, నమస్తే. Welcome to Cine Dawat. రెండు వేల ఇరవై ఆరు సినిమా సంక్రాంతి రేసు అనుకున్నట్టుగా జరగట్లేదు. భారీ అంచనాలతో వచ్చిన ప్రభాస్ గారి రాజసాబ్ మిక్స్డ్ టాక్తో డల్ అయింది. ఇక మరోవైపు గట్టి పోటీ ఇస్తుందనుకున్న విజయ్ గారి జననాయకుడు సినిమా కూడా చివరి నిమిషంలో వాయిదా పడింది. ఇక చెప్పాలంటే వరుస ఫ్లాప్లతో ఉన్న రవితేజ, అదే మన రవన్న కూడా ఈసారి భర్త మహాశయులకు విజ్ఞప్తి అని జనవరి పదమూడో తారీఖున వస్తున్నారు. అయితే ఈ సినిమాపై పెద్దగా అంచనాలు ఏమీ లేవు. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా దర్శకుడు కిషోర్ తిరుమల గారు. ఈ కిషోర్ తిరుమల గారైనా ఈసారి రవన్నకి హిట్ ఇస్తాడేమో చూడాలి.
అట్ the same time అనగనగా ఒక రాజు జనవరి పద్నాలుగున రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగున మన నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజుతో వస్తున్నారు. చెప్పాలంటే ఈ సినిమా ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అవుతూ డిలేడ్ ప్రాజెక్ట్గా పేరు పొందింది. కానీ ఈసారి మీనాక్షి చౌదరితో మంచి కామెడీ టైమింగ్ని తెస్తూ ఈ సినిమాని జనవరి పద్నాలుగున మన ముందుకి తీసుకురాబోతున్నారు నవీన్ పోలిశెట్టి. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అట్ the same time జనవరి పదహైదున మన శర్వానంద్ అన్న ఈయన కూడా నారీ నారీ నడుమ మురారి అంటూ సైలెంట్గా వచ్చేస్తున్నారు. చెప్పాలంటే ఈ సినిమాకి దర్శకుడు రామ్ అబ్బరాజు, అదే మన సామజవరగమన సినిమా డైరెక్టర్. ఆ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ మనందరికీ తెలుసు కదా. ఈసారి శర్వానంద్ గారిని నారీ నారీ నడుమ మురారి అంటూ ఇద్దరు హీరోయిన్ల మధ్యన ఎలా నలిగారో ఏంటి అనే దాంట్లో రామ్ అబ్బరాజు మంచి సినిమాని మన ముందుకు తీసుకురాబోతున్నారని ఖచ్చితంగా అనిపిస్తోంది. సో ఆ సినిమా కూడా మనం ఆల్ the best చెప్పుకుందాం.
ఇక ఇప్పుడు టాలీవుడ్ ఆశలన్నీ ఒకే ఒక్కడి మీద ఉన్నాయి. ఆయనే మన మెగాస్టార్ చిరంజీవి గారు. చెప్పాలంటే రేపు జనవరి పన్నెండో తారీఖున మెగాస్టార్ గారు నటించిన మన శంకర్ వరప్రసాద్ గారు అనే సినిమా గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. ఇంకా చెప్పాలంటే ఈరోజు పదకొండో తారీఖునే రాత్రి ప్రీమియర్స్ కూడా పడుతున్నాయి. ఒకవైపు రాజాసాబ్ గారి లోపాలు ఫ్యాన్స్ని హట్ చేశాయి. సంక్రాంతికి ఇంకా సరైన బ్లాక్ బస్టర్ పడలేదు. ఆడియన్స్ ఒక మంచి మాస్ జాతర కోసం వెయిట్ చేస్తున్నారు. సరిగ్గా ఈ టైంలో బాస్ ఎంట్రీ ఇస్తున్నారు. ఈ సినిమాపై ఎందుకు నమ్మకం పెట్టుకోవాలంటే ముందుగా టైటిల్ అండ్ సెంటిమెంట్. మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్లోనే ఏదో వైబ్రేషన్ ఉంది. ఇది ఫ్యాన్స్కి బాగా కనెక్ట్ అయ్యేలా ఉంది. వింటేజ్ లుక్లో చిరు గారు అదిరిపోయారు అని ఆ ట్రైలర్లో చిరు గారి డైలాగ్ డెలివరీ ఇంకా కామెడీ టైమింగ్ చూస్తుంటేనే ఖచ్చితంగా చెప్పేయచ్చు. ఇంకా మనం వాల్తేరు వీరయ్య కూడా మెగాస్టార్ చిరంజీవి గారి యాక్టింగ్, కామెడీ టైమింగ్ సూపర్గా ఉన్నాయి కదా. ఆ రేంజ్ హిట్ కన్నా ఇంకా పెద్ద హిట్టే అవుతుందేమో అని కూడా అనిపిస్తుంది. ఇంకా కామెడీ, మాస్కి నచ్చే కమర్షియల్ ఎలిమెంట్స్ కలిపి చూపించబోతున్నారు మన అందరం మెచ్చిన దర్శకుడు అనిల్ రావిపూడి గారు. చెప్పాలంటే సంక్రాంతికి ఆయన వస్తే హిట్ కొట్టక తప్పదు. లాస్ట్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నామంటూ మంచి బ్లాక్ బస్టర్ని ఇచ్చారు.
ఈసారి మన మెగాస్టార్తో పాటు విక్టరీ వెంకటేష్ గారు, మన వెంకీ మామ కూడా అందులో నటిస్తుండటం ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సో ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అంచనాలున్నాయి. మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే రాజాసాబ్ చేసిన తప్పులు ఈ సినిమా చేయకూడదు. కథలో ఎమోషన్, చిరు గారి మార్క్ ఎలిమెంట్స్ పర్ఫెక్ట్గా పడితే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి విన్నర్గా మెగాస్టార్ నిలవడం ఖాయమని చెప్పుకోవచ్చు. మరి బాస్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తారా? మీరేమనుకుంటున్నారు? ఇక నా విషయానికి వస్తే నేనైతే first day first show ticket book చేసేసుకున్నా. నా పూర్తి రివ్యూ కోసం ఇప్పుడే మన Cine Dawat ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి కంటెంట్తోనే మీ ముందు ఉంటాము, రివ్యూస్ ఇస్తుంటాము, సినిమా విషయాలన్నీ చెప్తుంటాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మెగాస్టార్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా? కింద బాస్ is back అని కమెంట్ చేయండి.